క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో భయంకరంగా ఆశ్చర్యకరంగా తయారు చేయబడ్డాము. దేవుడు తనను సేవించాలనుకునే వారందరినీ వారి గతంతో సంబంధం లేకుండా వారిని స్వాగతిస్తాడు మరియు శక్తివంతము చేస్తాడు. కీర్తనలు 139వ అధ్యాయము 13 నుంచి 16 వచనాలలో, నా అంతరంద్రియములు నీవే కలుగజేస్తివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడువు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నేను రహస్యమందు పుట్టిన నాడు, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. దేవుడు తాను సృష్టించిన లోకాన్ని చూచినప్పుడు అది మంచిదని ప్రకటించాడు. మానవాళిని తన స్వరూపములో సృష్టించడము ఆయన సృష్టి కార్యానికి అత్యున్నత విజయము. ఆదికాండము 1వ అధ్యాయం 27వ వచనములో, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. 139వ కీర్తన 14వ వచనములో మనము భయంకరంగా మరియు ఆశ్చర్యకరంగా సృష్టించబడ్డామని మనకు గుర్తు చేస్తుంది. వాస్తవానికి ప్రభు తన పిల్లలలో ప్రతి ఒక్కరికి తన రాజ్యములో సేవ చేయడానికి గొప్ప సామర్థ్యాన్ని ఇచ్చాడు. అయితే మనలో కొందరు ఇది నిజమేనా అని సందేహిస్తారు, ఆశ్చర్యపోతూ ఉంటారు. ఎందుకంటే నేను చాలా విధాలుగా విఫలమైనప్పుడు నేను అద్భుతమైన సామర్థ్యాన్ని ఎలా పొందగలను అని సందేహిస్తూ ఉంటారు. అయితే మనము లేఖనాలను పరిశీలించినప్పుడు వాటి నుండి కొన్ని ప్రసిద్ధి ఉదాహరణలను గ్రహింపులకు వస్తాయి. మొదటిగా మోషే గురించి. అతను ఫరో ఇంట్లో పెరిగాడు. అతనికి చాలా ప్రయోజనాలు కలిగి ఉన్నాడు.
తరువాత అతను ఒక ఐగుప్తీయుడిని చంపి పారిపోయాడు. కానీ దేవుడు మోసే చేసిన దానికంటే మించి అతను ఏమి కాగలడో చూశాడు. తర్వాత తార్సు వాడైన సౌలు యేసును విశ్వసించే వారిని తీవ్రంగా వ్యతిరేకించి వారిని చెరసాలలో వేయించేవాడు. అయినప్పటికీ దేవుని దయ ద్వారా అతడు అపోస్తుడైన పౌలు అయ్యాడు. కొత్త నిబంధనలో ఎక్కువ భాగాన్ని రచించిన సువార్తికుడుగా మారాడు. చివరగా శిష్యుడైన పేతురు తనకు యేసు తెలియదని తిరస్కరించాడు. అయినప్పటికీ ప్రభు అతనినే తన చర్చిని నడిపించడానికి మరియు శ్రద్ధ వహించడానికి ఏర్పరచుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, క్రీస్తులో మనకున్న సామర్థ్యాన్ని దేవుడు చూస్తాడు. మనము ఆయన స్వరూపంలో సృష్టించబడ్డాము. ఆయన ఆత్మ మనలో నివసిస్తుంది. కాబట్టి మనము అడిగే వాటికంటే, ఊహించగలిగిన దానికంటే పరివర్తనలో రూపాంతరం పొంది అధికమైన సామర్థ్యముతో సేవ చేస్తాము. అట్టి కృప దేవుడు అన్ని వేళలా మీకు దయచేయునుగాక. ఆమెన్. దైవాశీస్సులు.